హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy.
పన్నెండవ కథ నిరంతరం. రచన బి వంశీమిత్ర. ఒకరోజు గోపి వంశీకి ఫోన్ చేసి, నెక్స్ట్ వీక్ ఇక్కడికి వస్తున్నావు కదా, నేను నీకు పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను, రెడీగా ఉండు, కారణం ఏంటో తర్వాత చెప్తాలే అని చెప్పి హడావిడిగా ఫోన్ పెట్టేశాడు గోపి. అప్పుడు వంశీ వీడేం సాధించాడని పార్టీ ఇస్తున్నాడు, జాబ్ ఏమైనా వచ్చిందేమో అనుకుని ఇంటర్వ్యూకి బయలుదేరాడు. ఆటోలో వెళ్తూ వాళ్ళ మధ్య ఉన్న ఆరు సంవత్సరాల స్నేహాన్ని గుర్తు చేసుకున్నాడు వంశీ. బీటెక్ పూర్తయిన తర్వాత వీళ్ళిద్దరూ హైదరాబాద్కి వెళ్లి సాఫ్ట్వేర్కి సంబంధించిన కోర్స్ తీసుకుని జాబ్ కోసం ప్రయత్నించారు. కానీ జాబ్ రాలేదు. ఎన్నో ప్రయత్నాల తర్వాత అలసిపోయి గోపి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవటం కోసం ఎగ్జామ్స్ రాయటం మొదలుపెట్టాడు. కానీ అవి కూడా వర్కౌట్ కాలేదు. అందుకే మళ్ళీ సాఫ్ట్వేర్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నాడు. వంశీ కూడా సినిమా రంగం వైపు వెళ్ళి అక్కడ నిలదొక్కుకోలేక సంవత్సరం తర్వాత మళ్ళీ సాఫ్ట్వేర్ జాబ్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు. గోపి త్వరగా సెటిల్ అవ్వాలి, జీవితంలో వేగంగా ఎదగాలి అనే మెంటాలిటీ కలవాడు. కానీ తాను తొందరపడే కొద్దీ జాబ్ తెచ్చుకోవటం లేట్ అవుతూ వచ్చింది. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు దివ్య అనే అమ్మాయి పరిచయం అయ్యి ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఎప్పట్లాగే ఒకరోజు గోపి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. వాళ్ళు ఫస్ట్ రౌండ్లో జస్ట్ తన గురించి అడిగి సెలెక్ట్ అయ్యావని చెప్పారు. గోపి చాలా సంతోషపడ్డాడు. సెకండ్ రౌండ్లో చిన్న చిన్న ప్రశ్నలు అడిగి ఈ రౌండ్లో కూడా మీరు క్వాలిఫై అయ్యారు, మీరు జాబ్కి సెలెక్ట్ అయ్యారని చెప్పారు. దీంతో పాటు ఒక మెలిక్ కూడా పెట్టారు. అప్పుడు వెంటనే గోపి వంశీ కాల్ చేసి, నాకు జాబ్ వచ్చింది, కాకపోతే ముందుగా ఇరవై వేల రూపాయలు కట్టమంటున్నారు అన్నాడు. నువ్వు డబ్బులు కట్టొద్దు, ఏ కంపెనీ కూడా మనల్ని డబ్బు కట్టమని అడగదు. డబ్బులు అడిగారు అంటే ఖచ్చితంగా అది ఫ్రాడ్ కంపెనీ అయి ఉంటుంది. ఇంతకీ నేను ఇంటర్వ్యూలో ఏ ప్రశ్నలు అడిగారు అని అడిగాడు వంశీ. జస్ట్ నా గురించి కొన్ని జనరల్ క్వశ్చన్స్ అడిగారంతే చెప్పాడు గోపి. జనరల్ క్వశ్చన్స్ అడిగి నీకు ఇరవై వేలు జీతం ఇస్తామన్నారు అంటే అది ఖచ్చితంగా ఫేక్ అయి ఉంటుంది. ఇక వాళ్ళ కాల్స్కి స్పందించకు, నాకు పని ఉంది, మళ్ళీ మాట్లాడదాం అని ఫోన్ పెట్టేశాడు వంశీ. రెండు రోజుల తర్వాత గోపి వంశీకి ఫోన్ చేసి, నువ్వు చెప్పింది నిజమే, నేను అనవసరంగా ఇంట్లో వాళ్ళ దగ్గర డబ్బులు అడిగి మరీ వాళ్ళకి కట్టాను. ఇప్పుడు ఆ కంపెనీ వాళ్ళని ఫోన్ చేసి అడుగుతుంటే ఇంకొక ఇరవై వేలు కడితేనే ట్రైనింగ్ ఇస్తామంటున్నారు. నీ మాట వినకుండా చాలా తప్పు చేశాను. ఇంట్లో వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా పక్కింట్లో తీసుకుని మరీ ఇచ్చారు. త్వరగా జాబ్ వస్తుంది, పైగా జీతం కూడా బాగానే ఉంది అని ఆశపడ్డాను. కానీ ఇలా జరుగుతుందనుకోలేదు అని బాధపడుతూ చెప్పాడు గోపి.
ఇంతకు ముందు కూడా ఇలాగే వేరే ఫ్రాడ్ కంపెనీ ఐదు వేల రూపాయలు కట్టావు, మోసపోయావు. అయినా సరే వీళ్ళు ఇప్పుడు డబ్బులు కట్టమంటే నేను వద్దంటున్నా వినకుండా ఇరవై వేల రూపాయలు పోగొట్టుకున్నావు. ఇక పోగొట్టుకున్నది చాలు. ఇలాంటి ఫ్రాడ్ కంపెనీల వలలో పడకుండా జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు వంశీ. జ్ఞానోదయం అయిందిరా బాబు, ఇక పోగొట్టుకోను అని ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పాడు గోపి. వంశీ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్లి జాబ్ కోసం తిరుగుతున్నాడు. గోపి హైదరాబాద్లోనే ఉండేవాడు. గోపికి డబ్బులు పంపించడం ఇంట్లో వాళ్ళకి కష్టమయ్యేది. హాస్టల్ అయితే రెంట్ ఎక్కువ అవుతుందని ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి ఒక చిన్న రూమ్ అద్దెకి తీసుకున్నాడు. గోపి అప్పుడప్పుడు ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతూ మిగిలిన రోజుల్లో రోజంతా దివ్యతో ఫోన్లో మాట్లాడుతూ గడిపేసేవాడు. ఒకరోజు దివ్య అవసరానికి గోపిని ఐదు వేల రూపాయలు అడిగింది. గోపి తన దగ్గర లేవని చెప్పాడు. దివ్య సరేలే అని ఫోన్ పెట్టేసింది. ప్రేమించిన అమ్మాయి అడిగితే కనీసం ఐదు వేలు కూడా ఇవ్వలేకపోయాను, ఎందుకు నీ జీవితం వేస్ట్ అనుకుంటూ నిరాశలో కూరుకుపోయాడు గోపి. రూమ్లో కూర్చుని ఇలా ఆలోచిస్తూ ఉండగా హౌస్ ఓనర్ వచ్చి, పది రోజుల నుంచి చెప్తున్నా, ఇంతవరకు మీరు అద్దె చెల్లించలేదు, ఇంకా ఎన్ని రోజులు తిప్పుకుంటారు అని అడిగింది గోపిని కోపంగా. ఇంకో రెండు రోజులు ఇచ్చేస్తామండి అన్నాడు గోపి బ్రతిమాలుతున్నట్లుగా. ఓనర్ తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఆ రూమ్లో ఉండే మిగతా ఇద్దరు స్నేహితులు కూడా నిరుద్యోగులే. ఇంటర్వ్యూలకని ఉదయం అనగా వెళ్ళిపోయి రాత్రికి కానీ రారు. ఓనర్ తిట్లు వీళ్ళు బాగానే తప్పించుకుంటున్నారు, నేనే మధ్యలో బుక్ అవుతున్నాను. ఒక పక్క ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి జాబ్ వచ్చిందా రాలేదా, త్వరగా జాబ్ తెచ్చుకో, మన ఇంట్లో పరిస్థితి అసలే బాలేదని అంటున్నారు. అలాగే కొంతమంది ఫ్రెండ్స్ ఫోన్ చేసి జాబ్ వచ్చిందా లేదా, ఇంకా రాకపోవటం ఏమిటి అని వాళ్ళు షంటుతున్నారు. డబ్బు లేకపోతే గౌరవం, ప్రేమ, విలువ అసలు ఏం ఉండవు. ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలి. ఆ డబ్బు జాబ్ వల్ల సంపాదిస్తే ఏంటి, వేరే మార్గం వల్ల సంపాదిస్తే ఏంటి అని ఇలా ఆలోచిస్తూ ఉన్నాడు గోపి. ఈ ఆలోచనలతో అతనికి రాత్రంతా నిద్ర పట్టలేదు. ఎప్పుడో తెల్లవారుజామున పడుకున్నాడు. ఆ తర్వాత రోజు ఉదయం పది గంటలకు నిద్రమత్తులో ఉన్నప్పుడు గోపికి ఒక కాల్ వచ్చింది. ఆ సమయంలో రూమ్లో తను ఒక్కడు మాత్రమే ఉన్నాడు. నిద్రమత్తులోనే ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అప్పుడు అవతల పక్క నుంచి ఒక అమ్మాయి ఇంగ్లీష్లో మాట్లాడుతూ మొదలుపెట్టింది. మీకు పార్ట్ టైం జాబ్ ఇంట్రెస్ట్ ఉందా అని అడిగింది. హా, ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పాడు. నేను మీకు ఒక మెసేజ్ పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే అది ఓపెన్ చేసి ఒకసారి చూడండి అని చెప్పింది మధురమైన గొంతుతో. గోపి వెంటనే ఆ అమ్మాయి పంపించిన మెసేజ్ చూశాడు. దాంట్లో కొన్ని టాస్కులను గోపి అర్థం చేసుకున్నాడు. అదే అమ్మాయి మళ్ళీ ఫోన్ చేసి మీరు టాస్కులు కంప్లీట్ చేస్తే మీకు మనీ వస్తాయి అని చెప్పింది. గోపి వెంటనే తన ఫోన్లో కొన్ని రెస్టారెంట్స్కి వాళ్ళు చెప్పిన విధంగా రేటింగ్స్ ఇవ్వటం మొదలుపెట్టాడు. అలా చేసిన తర్వాత ఆ కంపెనీ వాళ్ళు గోపికి మూడు వందల రూపాయలు ఆన్లైన్లో పంపించారు. గోపి ఆశ్చర్యపోయాడు. కేవలం ఇంత చిన్న వర్క్తో మూడు వందలు సంపాదించాను, ఇంకొన్ని టాస్కులు చేస్తే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయని గోపిలో ఆశ అంకురం తొడిగింది. ఆ మూడు వందల రూపాయల సంపాదనతో అప్పటి వరకు తన మీద ఉన్న ఒత్తిడి దూరమైనట్టుగా అనిపించింది. కొద్దిసేపటికి వాళ్ళు గోపికి ఫోన్ చేసి మీరు ఒక వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే అది డబుల్ అవుతుంది అని ఆశ చూపారు. అప్పుడు తన దగ్గర ఉన్న ఏడు వందల రూపాయలకు అంతకు ముందే తనకు వచ్చిన మూడు వందల రూపాయలు కలిపి వాళ్ళు చెప్పినట్టుగానే ఒక బ్యాంక్ అకౌంట్కి పంపించాడు.
ఆ ముందు చేసినట్టుగానే కొన్ని రేటింగ్స్ కూడా ఇచ్చాడు. గంట తర్వాత తన అకౌంట్లో రెండు వేల రూపాయలు పడటం చూసి ఆశ్చర్యపోయాడు. ఇలాగే చేసుకుంటూ వెళ్తే బోలెడంత లాభం వస్తుంది, నేను అనుకున్నట్టుగానే త్వరగా డబ్బు సంపాదించగలను అనే నమ్మకం కుదిరింది గోపికి. ఇంతకుముందు తన ఫోన్కి వచ్చిన పోస్ట్ని మళ్ళీ చూశాడు. దాంట్లో ఎన్ని డబ్బులు పెడితే రిటర్న్లో ఎంత డబ్బు వస్తుంది అనే ఒక లిస్ట్ మొత్తం చదివాడు. ఆ లిస్ట్ చూసిన తర్వాత ఎవరైనా సరే టెంప్ట్ అవుతారు, అలా ఉంది ఆ లిస్ట్. ఉదాహరణకి ఐదు వేలు పెట్టుబడి పెడితే పదివేలు వస్తాయి, పదివేలు పెడితే ఇరవై వేలు, ఇలా డబుల్ రిటర్న్స్ వస్తాయని ఉంది. అప్పటి వరకు తనకు వచ్చిన డబ్బును చూసి ఇది నిజాయితీ ఉన్న కంపెనీయే అని గోపి నమ్మాడు. ఆ రోజే రూమ్ రెంట్ కట్టమని ఇంట్లో వాళ్ళు పంపించిన ఐదు వేల రూపాయలు గోపి వాళ్ళకు పంపించాడు. అవి ఖచ్చితంగా పదివేలు అవుతాయి అనే ధీమాతో అలా చేశాడు. అంతకుముందు కాల్ చేసిన అమ్మాయి మళ్ళీ ఫోన్ చేసి, మీరు ఐదు వేలు కాదు ఇంకో పదిహేను వేలు అంటే పూర్తిగా ఇరవై వేల రూపాయలు పంపిస్తే మీకు నలభై వేలు వస్తాయి, ఈ లెవెల్లో మీరు ఇంత డబ్బు కట్టాల్సిందే, అప్పుడే ఇది డబుల్ అవుతుంది అని అందమైన గొంతుతో ప్రొఫెషనల్గా చెప్పింది. గోపి తనకు ఉన్న అత్యాశ వల్ల దాని గురించి పూర్తిగా ఆలోచించకుండా డబ్బులు ఎవరిని అడగాలా అన్న ఆలోచనలో పడ్డాడు. ఇంట్లో వాళ్ళు వంశీ అయితే డబ్బులు ఖచ్చితంగా పంపించరు అనుకుని ఎవరికి ఫోన్ చేయాలి అని అనుకుంటూ వెంటనే తన మావయ్యకి ఫోన్ చేసి అర్జెంటుగా ఒక పదిహేను వేల రూపాయలు పంపించు మావయ్య అని అడిగాడు. గోపి మీద ఉన్న నమ్మకంతో ఆయన డబ్బులు పంపించాడు. వెంటనే గోపి ఆ పదిహేను వేలను కూడా వాళ్ళకి పంపించాడు. వాళ్ళు మీ పని మీద ఆలోచిస్తున్నాము, పది నిమిషాల తర్వాత మీకు ఒక అప్డేట్ ఇస్తామని చెప్పారు. ఇరవై వేలు పెట్టాను కాబట్టి దానికి డబ్బులు నలభై వేలు వస్తుందని గోపి ఆనందపడ్డాడు. అలాగే డబ్బులు సంపాదిస్తే నా కష్టాలన్నీ తీరిపోతాయి, ఆ వెంటనే దివ్యతో పెళ్లి కూడా అవుతుంది, నేను డబ్బున్నవాడిని అవుతాను, కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నా కులం వేరైనా పెళ్లి కొప్పుకుంటారు అని అనుకున్నాడు. ఫోన్ తీసి పదే పదే చూడటం మొదలుపెట్టాడు. ఛార్జింగ్ పెడుతూ తీసేస్తూ కంపెనీ వాళ్ళు మెసేజ్ కోసం ఎదురు చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. తను పొందబోయే డబ్బును తలుచుకుని మురిసిపోతూ వెంటనే ఈ ఆనందాన్ని వంశీతో పంచుకోవాలని ఫోన్ చేసి, నీకు పార్టీ ఇస్తున్నాను, రెడీగా ఉండు అని చెప్పాడు. రెండు గంటల తర్వాత గోపికి డౌట్ వచ్చింది. ఇంకా డబ్బులు పడలేదేంటి అని కోపం వచ్చింది. వెంటనే వాళ్లకు ఫోన్ చేశాడు. వాళ్ళు గోపి ఫోన్ ఎత్తలేదు. వేరే నంబర్కు కూడా ఫోన్ చేశాడు. వాళ్ళు కూడా లిఫ్ట్ చేయలేదు. గోపీకి వాళ్ళ మీద అనుమానం పెరిగింది. కానీ గంట తర్వాత ఆ కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి, ఇందాక సిగ్నల్స్ సరిగ్గా లేకపోవటం వల్ల మీ కాల్ని మేము లిఫ్ట్ చేయలేకపోయాము, మీ డబ్బులు మాకు అందాయి, నేను కన్ఫ్యూజన్ వల్ల పాత స్కీమ్స్ ఉన్న పోస్ట్ని పంపించాను, ఇప్పుడు మీరు మాకు ఇంకో పదివేలు పంపిస్తే మొత్తం కలిపి అరవై వేలు మీకు వస్తాయి అని చెప్పింది. ఇవన్నీ నాకు ముందే చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు? ఇక ఒక్క పైసా కూడా నేను కట్టలేను, ఇప్పటిదాకా నేను కట్టిన ఇరవై వేలు నాకు ఇచ్చేయండి అన్నాడు గోపి కాస్త కోపంగా. మీరు ఇంకో పదివేలు కడితేనే మీ డబ్బులు వెనక్కి వస్తాయి, లేకపోతే లేదు అని అప్పటిదాకా అందంగా మాట్లాడిన ఆ అమ్మాయి దురుసుగా మాట్లాడి ఫోన్ పెట్టేసింది. గోపికి అప్పుడు అర్థమైంది అదంతా పెద్ద స్కామ్ అని. తన ఒళ్ళంతా చెమటలు పట్టడం మొదలయ్యాయి. రూమ్ రెంట్ కట్టమని ఓనర్ డోర్ కొట్టడం మొదలుపెట్టింది. ఇంట్లో వాళ్ళు రెంట్ కట్టమని పంపించిన డబ్బులు పోగొట్టుకున్నాడు. ఇప్పుడు రెంట్ ఎలా కట్టాలి? మావయ్య ఇచ్చిన పదిహేను వేలు తిరిగి ఎలా ఇవ్వాలి? ఇలా టెన్షన్ పడుతూ ఉన్నాడు. ఈ టెన్షన్ నుండి బయటపడే మార్గం ఒకటి కూడా కనిపించలేదు. ఏం చేయాలో అర్థం కాక మానసికంగా బలహీనమైపోయి రూంలో కింద పడి ఏడుస్తూనే ఉన్నాడు.
చాలాసేపు డోర్ కొట్టి విసుగు వచ్చి ఓనర్ వెళ్ళిపోయింది. చుట్టుపక్కల ఎవరూ లేరు. అంతా నిశ్శబ్దంగా ఉంది. అలా ఏడుస్తూనే ఉన్నాడు. జీవితంలో చాలాసార్లు డబ్బు పోగొట్టుకున్నాను. నా వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. ఇక ఈ జీవితం వ్యర్థం. సూసైడ్ చేసుకోవటం ఒక్కటే మార్గం అనుకుని టవల్ని తీసుకుని ఫ్యాన్కి ముడివేస్తూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో వంశీ పార్టీ గురించి అడుగుదామని ఫోన్ చేశాడు. గోపి కాల్ లిఫ్ట్ చేసి హలో చెప్పరా అని బాధగా అన్నాడు. ఏంటి వాయిస్ అలా ఉంది, ఏమైంది అడిగాడు వంశీ. నేను మళ్ళీ మోసపోయాను. ఇరవై వేల రూపాయలు పోగొట్టుకున్నాను. చేసిన అప్పు తీర్చే దారి లేక సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. ఈలోగా నువ్వు కాల్ చేశావు ఏడుస్తూ జరిగిందంతా చెప్పాడు గోపి. వంశీకి వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ, నువ్వు అలాంటి పనులు చేయొద్దు. నువ్వు పోగొట్టిన ఇరవై వేలు కంటే నువ్వు చనిపోతేనే మీ ఇంట్లో వాళ్ళు ఎక్కువ బాధపడతారు. నువ్వు మీ మావయ్య దగ్గర డబ్బులు తీసుకున్నావు కాబట్టి కొంతవరకు మంచిదైంది. ఒకవేళ బయట వడ్డీకి డబ్బులు ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకుని ఉంటే రోజు నిన్ను చిత్రహింసలు పెట్టేవారు. నువ్వు ఈ చిన్నదానికే సూసైడ్ లాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నీ డబ్బులు తిరిగి వచ్చే మార్గం ఏమైనా ఉందేమో ఆలోచిస్తాను. నువ్వు అంతవరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అని ధైర్యం చెప్తూ ఒక గంట సేపు మాట్లాడాడు వంశీ. కొద్దిసేపటి తర్వాత వంశీ మళ్ళీ గోపికి ఫోన్ చేసి, నువ్వేం కంగారు పడద్దు, అసలు ఇంతకీ నువ్వు పోలీసులకి కంప్లైంట్ ఏమైనా ఇచ్చావా అడిగాడు. లేదు, ఆ ఆలోచన తట్టలేదు నాకు అన్నాడు గోపి. సరే, నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కి కాల్ చేసి జరిగిందంతా చెప్పు చెప్పాడు వంశీ. అప్పటికే రాత్రి పదకొండు అయింది. అయినా కానీ వంశీ తన ఫ్రెండ్ కోసం తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉన్నాడు. వంశీ తనకు తెలిసిన మిగతా ఫ్రెండ్స్కి కూడా గోపి పేరు బయటకు రాకుండా ఈ విషయం గురించి చెప్పి కొన్ని వివరాలు తీసుకున్నాడు. వంశీ ఇచ్చిన నంబర్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాడు గోపి. పోలీసులు మీ సమస్య అర్థమైంది, మీ డబ్బులు వెనక్కి వచ్చేలాగా మేము ట్రై చేస్తాము, వాళ్ళ డీటెయిల్స్ అన్ని మాకు పంపించండి అన్నారు. గోపి వంశీ సహాయంతో కంప్లైంట్ ఫైల్ చేశాడు. ఆ రోజు రాత్రి అంతా అలా గడిచిపోయింది. కొన్ని రోజుల తర్వాత గోపికి తను పోగొట్టుకున్న డబ్బు తిరిగి వచ్చింది. వెంటనే అతని మావయ్యకి డబ్బులు పంపించి అప్పు తీర్చేశాడు. గోపి వంశీకి ఫోన్ చేసి thanks చెప్పాడు. జాబ్ తెచ్చుకోవటం కోసం సీరియస్గా ప్రయత్నం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆన్లైన్ మోసాలపై అవగాహన కల్పించడం కోసం పోలీసులు నిర్వహించిన ఒక ప్రోగ్రాంకి వెళ్లి తనకు జరిగిన మోసం గురించి, పోలీసులు తనకు చేసిన సహాయం గురించి చెప్పాడు గోపి. కొన్ని రోజుల తర్వాత స్నేహితులిద్దరికీ జాబ్ వచ్చింది. ఇద్దరూ చాలా ఆనందించారు. ఇలా రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు ఆఫీసులో ఉన్నప్పుడు గోపికి వేరే ఫ్రెండ్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఏంటంటే, ఒక బిజినెస్ ఉంది, నువ్వు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే నీకు పది లక్షలు వస్తాయని ఉంది. అప్పుడే అక్కడికి వచ్చి గోపి వెనక నిలబడి ఉన్న వంశీ ఈ మెసేజ్ చదివాడు. గోపి వంశీతో, నాకు అర్జెంట్ పని ఉంది, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఎంతో ఆనందంగా కాలు ఎగరేస్తూ ముందుకు నడిచాడు. వంశీ తల కొట్టుకుంటూ గోపిని చూసి మళ్ళీ అత్యాశ వలలో పడినట్టున్నాడే, జీవితంలో ఎన్ని చేదు అనుభవాలు ఎదురైనా వీడు మారడు అనుకుని గోపి వైపు చిరాగ్గా చూశాడు వంశీ.